OMSAIRAM, జై శ్రీరామ్. గురుస్థానం పదహారేళ్ల వయసులో మొట్టమొదటిసారిగా బాబా కనిపించిన సమాధి మందిరం వెనుక భాగాన్నే గురుస్థానం అని వ్యవహరిస్తున్నారు. ఈ ప్రదేశం తన గురువుగారిదని బాబా చెప్పేవారు. శ్రీ సాయి సచ్చరిత్రలో పేర్కొన్న ప్రసిద్ధ నింబవృక్షం వేప చెట్టు ఇక్కడే ఉంది. ఈ స్థానంలో గురు శుక్రవారాలలో సాంబ్రాణి ధూపం ప్రజ్వరిస్తే భక్తుల దుఃఖం పొగమంచుల్లా కరిగిపోతుందని అంటారు అంతా. ఈ విషయం సోదాహరణతో సచ్చరిత్రలో రాసి ఉంది. saibaba వారు పన్నెండు సంవత్సరాల పాటు తపస్సు చేసుకున్న భూగృహము కూడా ఇక్కడి వేప చెట్టు కిందనే ఉన్నది. ఈ వేప చెట్టు మహత్తరమైనది, మహిమగలది. దీని ఆకులు కొన్ని తీయగా ఉంటాయంటారు. తీయగా ఉన్న ఆకులు కల కొమ్మల కిందనే దత్తావతారాలు ధ్యానంలో ఉండేవని ప్రసిద్ధి. ఈ వేప చెట్టు కింద గల గృహం అటు మసీదులోని ధుని వరకు ఉన్నట్టుగా ఒక సందర్భంలో బాబాయే తెలియజేశారు. ఈ గురుస్థానంలో ఉన్న శివలింగం స్వయంగా బాబాయే ప్రతిష్ఠించారు. లింగం వెనుక ఉన్న బాబా చిత్రపటం సాయి భక్తుల ఏర్పాటు చేశారు. గురుస్థానం చుట్టూ ప్రదక్షిణలు చేస్తే సకల పాపాలు పోయి సర్వరోగాలు హరిస్తాయని చెప్పి లోక ప్రసిద్ధి. కనుక మనమందరం కూడా Shirdi వెళ్ళినప్పుడు ఆ గురుస్థానాన్ని దర్శించి ఆ Shirdi saibaba వారి అనుగ్రహాన్ని పొందాలని చెప్పేసి, పొందుతారు అని చెప్పేసి, ఆ యొక్క బాబా వారి అనుగ్రహం మనందరి మీద ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆ Shirdi బాబాను ప్రార్థిస్తూ OMSAIRAM, జై శ్రీరామ్. సర్వే జన సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు.